గోర్లు తీయుటకు మంచి రోజులు. అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఆదివారము గోర్లు తీసుకునుట వలన ధనవ్యయము, అకార కలహములు కలుగును. సోమవారము గోర్లు తీసుకునుట వలన ఇష్టవార్తనుకూలత, లాభము, పెద్దల అనుగ్రహం కలుగును. మంగళవారము గోర్లు తీసుకునటం వలన చిక్కులు, కష్ట నష్టములు కలుగును. బుధవారము గోర్లు తీసుకోవడం వలన మనశ్శాంతి, ఆరోగ్యము, లాభము కలుగును. గురువారము తీసుకున్న తీసుకునుట వలన ధన లాభము కలుగు. శుక్రవారం గోర్లు తీసుకునుట వలన అరిష్టము జరుగును, వ్యాధి కలుగును, లక్ష్మీ తొలగును. శనివారము గోర్లు తీసుకున్న శరీర పీడ, దుర్వార్త వినును. గోర్లు కొరుకుటకు వేళ్లు నోట్లో పెట్టుకోవడం వలన చేయ వృత్తి యందు నష్టము, విద్యాహీనత, స్త్రీలకు అమాంగల్యము ఏర్పడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.